నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
karimnagar జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డు ప్రాంతంలో గల శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం వద్ద ఈరోజు కేబుల్ ఆపరేటర్స్, ఇంటర్నెట్ ఆపరేటర్స్ సమావేశం నిర్వహించారు. వరంగల్ బహిరంగ సభ వేదికగా అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ పోల్ ట్యాక్స్ ని రద్దు చేస్తామని చెప్పినారు. అలాంటి వాగ్దానం నిలుపుకోకపోయి పోల్ ట్యాక్స్ ను యథావిధిగా కొనసాగిస్తున్న తరుణంలో cable T V operator, internet operators ఉన్నపాటుగా సమావేశమై నిరుద్యోగంతో ఉన్న మేము నెట్వర్క్ ద్వారా జీవన ఉపాధి కొనసాగిస్తూ సుమారు కరీంనగర్ జిల్లాలో పన్నెండు వందల మంది ఆపరేటర్లు, సహాయకులుగా రెండు వందల మంది ఉపాధి పొందుతున్నాము. ఈ తరుణంలో పోల్ ట్యాక్స్ ను మరింత పెంచి పెనుభారం సృష్టించి జీవనోపాధిపై దెబ్బతీస్తున్న ప్రభుత్వం పోల్ ట్యాక్స్ ని రద్దు చేయాలని ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డిని, విద్యుత్ శాఖ మంత్రిని, రవాణా శాఖ మంత్రిని కలుసుటకై తీర్మానం చేసుటయే ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపినారు.
సిటీకే వేస్తాడు.
మా సిటీకి మనం ఎందుకు కడతామన్న నాకు అర్థం కాదు.
మీరు వాళ్ళతో ట్రై చేయాలి. వాళ్ళ మీటర్ కదా.
మనం కడతాం. వాళ్ళు
ఆ సిటీలో వైరింగ్ నీ రా- నీ చెప్పు, ఆ లెక్క రింగ్ కట్టని చెప్పు.
ఏ లెక్క?
సిటీలో వైరింగ్ కట్టని చెప్పు.
అరే కట్ట అని చెప్పిన
పద్మనగర్ దాటిన తర్వాత పద్మనగర్ దాటిన తర్వాత శాంతినగర్, పద్మనగర్ ఏరియా మొత్తం ఏ ఆపరేటర్ ఉన్నాడో ఆపరేటర్ చేస్తాడు. దాని తర్వాత శా- పద్మనగర్ దాటాక శాంతినగర్ ఏ ఆపరేటర్ ఉన్నాడో శాంతినగర్ చేస్తాడు. శాంతినగర్ దాటిన తర్వాత చింతకుంట, చింతకుంట ఏ ఏరియా మొత్తం ఎవరు ఉన్నారో చింతకుంట బార్డర్ మొత్తం మీకే ఇస్తారు. మళ్ళీ చింతకుంట దాటిన తర్వాత నెక్స్ట్ కమాన్పూర్ కమాన్పూర్ వాళ్ళకి ఎత్తారు. కమాన్పూర్ దాటిన తర్వాత బాబాపేట వచ్చింది అనుకో, బాబాపేట
మొత్తం ఆ, మొత్తం మొత్తం విజయపూర్కి వెళ్ళరా, విజయపూర్కి రాయరాదు, విజయపూర్కి వెళ్ళని విజయపూర్ మాకు సిగ్నల్ రాదు, చింతకుంటకి వెళ్ళొస్తుంది. అందరికీ
అన్నా నువ్వు పోయి ఏఈకి లెటర్ ఇచ్చుకొని ఇగో నాకు వీడికి వెళ్ళొస్తుంది, నా ఊరు స్టార్ట్ అయిన కాడికి వెళ్ళి నాకు ఏం చెప్పేసి ఇవ్వాలి. నువ్వు సర్వే చేసుకోవాలి.
దాని తీరు దొరుకుతాయి కదా.
ఇప్పుడు మీరు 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 ఓర్రి జాయింట్ సర్వే చేసుకోరు ఏఈతోని అని చెప్పేసి పోతే పొద్దున ఏడు గంటలకు స్టార్ట్ చేస్తే నైట్ నైన్ దాకా karimnagar ఉన్న టౌన్లు ఆర్ఓలు తొమ్మిది ఉంటాయి. తొమ్మిది ఆర్ఓలు మొత్తం తిరిగి
గల్లీ గల్లీ
చేసి వచ్చినాం. ఒక దగ్గరికి పోతే ఒక ఉన్న లైన్ మనకు పరిచయం ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు రెస్పాన్స్ మంచిగా ఇచ్చి మాట్లాడి మనం చెప్పినది కొద్దిగా రాసుకున్నాం.
మళ్ళా మొన్న ముప్పై వందలు మళ్ళా
కొన్ని దగ్గర పోతే సార్ ఈ బుద్ధాలు బాగున్నారు మీకు రాయి రాని రాసి
వాళ్ళ కోపంతో ఇంకా నాలుగు పడతా ఎక్కువ పడుతున్నాయి, తక్కువ పడుతున్నాయి.
అదే కాదు, మన దగ్గర కూడా ఉంది. వానికి రెండు వేల ఫోన్లు ఉన్నాయి అనుకో, ఆ ఏ కింద అందరు కలిపి వాని వీని వీని కలిపితే ఐదు వందలు ఆరు వందలు వస్తాయి.
ఇప్పుడు సపోజ్
ఒక్కొక్క దాని మీద పది పది వైర్లు ఉంటే అందరు కలిపితే ఆరు ఆరు ఏడు వందలు ఎట్లా చెప్తారని వాడు అంటాడు.
అడిగితే
ఒక గంట అవుతుంది.
అడిగితే పెరిగితే అడుక్కొని తీసేసుకోండి మన నాకు కూడా పెరుగుతుంది, అడుక్కొని తీసేసుకో అన్నాం.
అది లెక్క ఇస్తా. అట్లా
ఉందా? అన్నే కూర్చో, అన్నే కూర్చో.
ఇద్దరు కలిసి ఒక బండి పోయి లెక్క పెట్టుకోపోరా అన్నాడు మా.
అదే ఇద్దరు కలిసి ఒక బండి మీద పోయి లెక్క పెట్టుకున్నాం. మీ ప్రోగ్రామ్ కూడా అదే చేసామన్నా.
మా రాజు మా దగ్గర అయింది ఆ పరిస్థితి, కానీ మనది ఎట్లుంటే తెలుసు కదా. ఆరు లొల్లి పెట్టారు, లొల్లి పెట్టారు, రెండు వాళ్ళు ఎట్లా చేస్తున్నారు అన్న మరి బండి మీద పోదాం పని ఏ లైన్ మ్యాన్ లైన్ ఇన్స్పెక్టర్ అందరూ వచ్చారు. వచ్చి లెక్క పెట్టేసరికి నాకు లోపల వెళ్ళి నా నలభై ఐదు వెళ్ళినాయి విలేజ్ లోపల. ఇటు కాడ ఆడు కాడ. ఈరోజు కరీంనగర్ జిల్లా గ్రామీణ కేబుల్ టీవీ ఆపరేటర్స్ మరియు బ్రాడ్బ్యాండ్ అసోసియేషన్ karimnagar city మిత్రులందరం కలిసి ఇచ్చట సమావేశమైన విషయం ఏంటంటే, గత ప్రభుత్వం పోల్ ట్యాక్సీ విషయంలో గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వరంగల్ మీటింగులో పోల్ ట్యాక్స్ను రద్దు చేస్తామని తెలిపి పది సంవత్సరాలైన పోల్ ట్యాక్స్ రద్దు చేయకపోగా ఒక్కొక్క ఆపరేటర్కు ఒక్కొక్క బ్రాడ్బ్యాండ్ మిత్రునికి ముప్పై పోల్స్ నలభై పోల్స్ ఉన్న వారికి ఈరోజు నూట యాభై నుంచి రెండు వందల యాభై పోల్స్ వరకు వేసి అదనంగా డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇటు విషయమై గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్దామని ఈరోజు సమావేశం చేయడం జరిగింది. ఇటు సమావేశంలో మిత్రులందరూ పాల్గొన్నారు. రేపటి రోజున గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మా సమస్య పరిష్కారం కొరకై పోరాడదామని తెలియజేస్తున్నాం.
ఈరోజు సమావేశం బ్రా కేబుల్ ఆపరేటర్ యొక్క బ్రాడ్బ్యాండ్ ఆపరేటర్ కానీ కేబుల్ ఆపరేటర్ కానీ మా స్థితిగతులను పరిశీలించుకుంటూ మా జీవనోపాధి అయినటువంటి డిష్ కానీ ఇంటర్నెట్ కానీ ఈ సర్వీసులు మేము చేస్తున్నాము. మా పైన అధికంగా గవర్నమెంట్ విద్యుత్ శాఖ నుంచి టెలిఫోన్ పోల్ ట్యాక్స్ భారం పడుతున్నదనే విషయం కోసం మా మిత్రులు కేబుల్ ఆపరేటర్లు మరియు సిటీ బ్రాడ్బ్యాండ్ ఆపరేటర్లు సంయుక్తంగా ఈ సమావేశం నిర్ణయించుకోవడం జరిగింది. ఇందులో పెద్దలు తిరుపతి గారు, శ్రీనివాస్ గారు, సదానందం గారు, రాజు గారు పాల్గొనడం జరిగింది. ఇంకా తోటి మిత్రులందరికీ ఈ సమావేశానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పోల్ ట్యాక్స్ అనేది మనము ఇప్పుడున్న పోల్ ట్యాక్స్ని ఎలా రద్దు చేసుకోవాలి, లేదంటే కంప్లీట్గా పోల్ ట్యాక్స్ రద్దు కోసం మనం ఏ విధంగా పోరాటం చేయాలనే దానికోసం ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మాకు సిటీలో వచ్చేసి ఒక్కొక్కరికి నాలుగు వందల కనెక్షన్లు, మూడు వందల కనెక్షన్లు ఉన్న ఆపరేటర్ ఇప్పుడు యాభై వేల నుంచి అరవై వేల వరకు పోల్ ట్యాక్స్ వస్తున్నది. ఈ యాభై అరవై వేల పోల్ ట్యాక్స్ కట్టడం అనేది మాకు కూడా భారంగా మారింది. ఇదే సమస్య గురించి మేము కేబుల్ ఆపరేటర్ మిత్రులతో పంచుకుంటే వాళ్ళకు కూడా ఇదే రకంగా ఇబ్బంది ఉన్నదని తెలియజేయడంతో వారితో కలిసి సంయుక్తంగా మేము కూడా ఈ కేబుల్ ఆపరేటర్ అసోసియేషన్గా ఏర్పాటు చేసుకొని ఈ దీనిపైన గౌరవ ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి మరియు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారికి, భట్టి విక్రమార్క గారికి ఒక వినతి పత్రం ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం పోల్ ట్యాక్స్ రద్దు గురించి. Thank you.